అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా మన కిరణ్ టీవీ వారికి, వీక్షకులకు, తర్వాత కిరణ్ టీవీ యాజమాన్యం వారికి మరొకసారి నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ నాకు మరొకసారి అవకాశం ఇచ్చినారు ఇంటర్వ్యూకి. ముఖ్యంగా నా పేరు కిరణ్ కుమార్. మా ఫామ్ వచ్చేసి ముల్కలపల్లి గ్రామం, తుర్కపల్లి మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా అండి. మనము మా ఫామ్ హౌస్లో ఇప్పుడు గడిచిన 16 సంవత్సరాల నుంచి మేము ముల్కలపల్లి విలేజ్లో వ్యవసాయం చేయడం జరుగుతుంది. స్టార్టింగ్లో బర్రెలు, ఆవులు, డైరీ ఫామ్తో పాటుగా సహాయకంగా అంటే అనుబంధ రంగంగా ఉండాలనే ఉద్దేశంతో నాటుకోళ్ళు, తర్వాత సీమ పందుల పెంపకం కూడా చేపట్టడం జరిగింది. ఇప్పుడు 14 సంవత్సరాల క్రితము. అంటే అప్పుడు ఎక్కువ పందికి ప్రాముఖ్యత లేదు. లేనప్పుడే మేము ఈ pig farming అనేది స్టార్ట్ చేసినాం. అప్పుడు ఒక చిన్న షెడ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. 20 by 20లో ఒక 8 ఫీమేల్స్, ఒక మేల్ తీసుకొచ్చేసి అయితే మేము pig farming స్టార్ట్ చేయడం జరిగింది. అప్పట్లో మా గురువుగారు ప్రతాప్ గారి ఆధ్వర్యంలో నేను ఆయన ఇద్దరం కలిసి స్టార్ట్ చేసినాం. ఇబ్బందుల వల్ల అనుకోకుండా మేము యూనిట్ మొత్తం తీసేయడం జరిగింది. pig farming అనేది తీయడం జరిగింది. ఒక 7 సంవత్సరాల గ్యాప్ తర్వాత మళ్ళీ మేము ఎప్పుడైతే డెవలప్మెంట్ అయిందో మన దగ్గర ఒక 10 నుంచి ఒక 250, 300 వరకు కూడా సంఖ్య పెరిగింది మా దగ్గర. పెరిగినప్పుడు మనకు ఆ షెడ్ సరిపోదు అనే ఉద్దేశంతో ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఈ వీడియోలో ఈ షెడ్ని అనేది నిర్మించుకోవడం జరిగింది. ఇది ఎంత అంటే ఒక 60 ఫీట్ల పొడుగు, ఒక 45 ఫీట్ల అడ్డంతో చుట్టూతా కాంపౌండ్ వాల్ లాగా కట్టి, దీంట్లో పార్టీషన్ రూమ్స్ లాగా కట్టి, ఈ పైన ఈ తడికలు, తర్వాత కవరు ఇవన్నీ వేసి మనం ఒక షెడ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మన కాన్సెప్ట్ ఏంటంటే అందరూ ఏదైతే ఇప్పుడు ఫాలో అవుతున్నారో పిగ్ ఫార్మింగ్లో ఏంటంటే ఒక సర్టెన్ ఏరియా ఉంటుంది. ఒక 500 గజాల నుంచి 1000 గజాలు, 600 గజాలలో ఒక షెడ్ లాగా వేసి దాంట్లోనే ఇంటర్నల్ రూమ్స్ చేసి ఏమున్నా కానీ పిగ్ ఎంతసేపు ఆ రూమ్లోనే తిరగాలి, ఆ దాంట్లోనే డెలివరీ కావాలి, అక్కడనే క్రాసింగ్ సపరేట్గా చిన్న పార్టీషన్ ఉంటుంది, ఆ పార్టీషన్లో క్రాసింగ్ చేపించి ఏంటంటే కొద్దిగా కమర్షియల్ ఎప్పుడైతే అయిందో pig farming వాళ్ళు సాదే విధానం కూడా మారిపోయింది. అంటే తక్కువ టైంలో గ్రోత్ ఎక్కువ రావాలి అన్నప్పుడు ఎక్కువ మూమెంట్ ఉండకూడదు, బర్డ్కి కానివ్వండి లేకపోతే ఎనిమల్కి కానివ్వండి, ఆ కాన్సెప్ట్లో పోయినారు వాళ్ళు. మనది ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా ఓపెన్ రేంజ్ కాన్సెప్ట్. అంటే ఒక పిగ్గు కానివ్వండి, లేకపోతే ఒక జంతువు కానివ్వండి, బర్రె కానివ్వండి, ఆవు కానివ్వండి, ఏదైనా కానివ్వండి యానిమల్, దాన్ని సాదేటప్పుడు సహజ సిద్ధంగా దొరికేటువంటి న్యాచురల్ విటమిన్ డి లేకపోతే natural air, natural light, natural rain, ఇవన్నీ కూడా దాన్ని ఆస్వాదించాలి మన దగ్గర ఉన్న యానిమల్ అనే ఉద్దేశంతో మేము ఈ ఫ్రీ రేంజ్ కాన్సెప్ట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే మనకు సెక్యూరిటీ వైజ్గా రూమ్స్ ఉంటాయండి. దీంట్లో దగ్గర దగ్గర ఒక 14-15 రూముల వరకు ఉంటాయి. అట్లా చేసినాము. కిందంతా బండలు వేసేసి చుట్టూత ప్రహరీ గోడ పెట్టేసి ఈ లోపల షెడ్ వేసి ఒక హాఫ్ పార్ట్ ఏమో షెడ్ ఉంటుంది, ఒక హాఫ్ పార్ట్ ఏమో ఓపెన్ రేంజ్ ఉంటుంది. దాంట్లో ఒక రింగులు వేసేసి మనం వీటికి రెగ్యులర్గా స్నానం చేయడానికి వీటికి మనం ఒక ఏర్పాటు అయితే చేయడం జరిగింది. ఈ విధంగా మనం కాన్సెప్ట్ ఎందుకు ఎంచుకున్నాము అంటే న్యాచురల్గా తిరిగినప్పుడు న్యాచురల్ ఎయిర్ కానివ్వండి, లైట్ కానివ్వండి, రెయిన్ కానివ్వండి, అవి ఆస్వాదించినప్పుడు డిసీజెస్ మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. వాటికి అటాక్ అయ్యే అవకాశం చాలా తక్కువ. ఆ ఉద్దేశంతో నేను ఈ కాన్సెప్ట్లో చేయడం జరిగింది. మేము స్టార్టింగ్లో మళ్ళీ ఇంత గ్యాప్ తర్వాత మళ్ళీ నేను ఒక 6 ఫీమేల్స్ ఒక మెయిల్ తోటి మళ్ళీ స్టార్ట్ చేసినాను. ఇప్పుడు నేను స్టార్ట్ చేసి కూడా దగ్గర దగ్గర ఒక 8 మంత్స్ అవుతున్నది. నేను తీసుకొచ్చింది ఏంటంటే నేను చాలా చిన్న పిల్లలు తీసుకొచ్చినాను, ఒక 3 మంత్స్ ఏజ్ మాత్రమే తీసుకొచ్చినాను. తీసుకొచ్చి చేస్తే ఇప్పుడు మా దగ్గర 1, 2, 3 సుమారుగా ఇప్పుడు 4 ప్రెగ్నెంట్ ఉన్నాయి. 4 ప్రెగ్నెంట్ ఉన్నాయి, ఒక 2 చిన్నవి ఉన్నాయి. ఇంకొక నెల 2 నెలలు అయితే అవి కూడా మళ్ళీ ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశం ఉంటుంది. నేను ఇట్లా ఎందుకు ఎంచుకున్నా అంటే మనకు స్టెప్ వైజ్గా పిల్లలు రావాలంటే, రెగ్యులర్గా పిల్లలు రావాలి అంటే డిఫరెంట్ ఏజ్ గ్రూప్ ఫీమేల్స్ ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఇప్పుడు మేము చేసే కాన్సెప్ట్లో ఈ ఓపెన్ రేంజ్ కాన్సెప్ట్లో ఏమవుతుందంటే మేల్ కూడా బయటనే తిరుగుతుందండి. మేల్ని మనం బంధించాం. అది బంధించుకోకుండా ఉన్నప్పుడు అవి రెగ్యులర్గా దానికి ఒక తత్వం ఉంటుంది. మేల్ అన్నప్పుడు దాన్ని క్రాసింగ్ చేయాలనే తత్వం అనేది ఉంటుంది. ఆ తత్వం మెయింటైన్ కావాలి, వేరే ప్రెగ్నెంట్ ఉన్న పిగ్స్ ఖరాబ్ కాకుండా ఉండాలి అన్నప్పుడు డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ నేను మెయింటైన్ చేస్తున్నా. ఏజ్ గ్రూప్ మెయింటైన్ చేసినట్టు ఎప్పుడు దానికి రెగ్యులర్గా ఫిజికల్ వర్క్ అనేది ఉంటుంది కాబట్టి అది ప్రెగ్నెంట్ ఉన్న వాటిని డిస్టర్బ్ చేయదు. ఆ కాన్సెప్ట్ తోటి మేము డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ ఒకటి ప్రెగ్నెంట్ ఉంది, రెడీ టు డెలివరీ ఉంది. దాని తర్వాత ఇంకొక 20 డేస్ 25 డేస్ తర్వాత ఇంకో డెలివరీ అవుతుంది, దాని తర్వాత ఇంకో డెలివరీ అవుతుంది. అంటే ఈ గ్యాప్లో మళ్ళీ ఫస్ట్ మళ్ళీ మనకు ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశం ఉంటుంది. ఆ గ్యాప్ మెయింటైన్ అవుతుంది. తర్వాత పిల్లలు కూడా మనకు రెగ్యులర్గా దిగుతాయి కాబట్టి మనం అమ్ముకోవడానికైనా పెంచుకోవడానికైనా ఉన్న వసతిలో ఎక్కువగా హెవీ క్రౌడ్ కాకోకుండా మనం ఆరోగ్యంగా పెంచుకోవాలి అనుకుంటే ఇది మనకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు అండి, ఇప్పుడు యూనిట్ కాస్ట్ అనేసరికల్లా ఇప్పుడున్న కమర్షియల్ బేసిస్లు అంటే ఇప్పుడు బయట మనం యూట్యూబ్లో చూస్తున్నాము, మనము చాలా పెద్ద ఫార్మర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద రెప్యూటెడ్ కంపెనీస్. వాళ్ళు ఏంటంటే కమర్షియల్ బిజినెస్ చేసేసినారు. దీన్ని చేసేసినప్పుడు ఏంటంటే వాళ్ళు ఒక 3.5 lakh పెడుతున్నారు. యూనిట్ ప్రైస్ వచ్చేసి 3.5 lakh అంట. నేను కూడా యూట్యూబ్ ద్వారా తెలుసుకున్నాను. అది 3.5 lakh అమ్ముతున్నారు. ఏంది, ఒక 10 ఫీమేల్స్ ఒక మెయిల్ అంటే రెడీ టు క్రాసింగ్కి వచ్చినాయి అంటే వాటి ఏజ్ ఎంత ఉంటుంది? 5 నెలలు ఉంటుంది. ఒక 10 ఫీమేలు ఒక మెయిలు 3.5 లక్షలకు అమ్ముతున్నారు బయట మార్కెట్లో. స్వాగతించాలన్నా వ్యతిరేకించాలన్నా నాకు అర్థం కాని విషయం. ఎందుకంటే ఎప్పుడు కూడా మనకు యూనిట్ ప్రైస్ అంత పెట్టుకున్నప్పుడు ఒక ఫార్మర్కి ఎన్ని రోజులకు వస్తుంది ప్రొడక్షను, బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. దాని ప్రెగ్నెన్సీ పీరియడ్ ఎంత, దాని ఇప్పుడు 5 నెలలు తీసుకొచ్చినా కానీ తీసుకొని రాగానే 1 మంత్లో కట్టదు అది. కంపల్సరీగా అది అక్కడ మనకున్న వాతావరణమే అడ్జస్ట్మెంట్ అయ్యి మనతో టేమ్ అయ్యి అది ప్రెగ్నెన్సీ వచ్చి కన్ఫర్మ్ అయ్యి ఇదంతా కావడానికి ఇంకొక 2 నుంచి 3 నెలల కాలం పడుతుంది. అంటే సుమారుగా 6 నుంచి 7 నెలలు అయిపోయింది అక్కడ. అది 7 నెలలు ప్రెగ్నెన్సీ కాలం, ఒక 4 నెలలు సుమారుగా. మళ్ళీ పుట్టిన పిల్ల మళ్ళీ మన కటింగ్ రావాలంటే 6 నెలలు. అవి 6, ఇవి 4, ఇవి 2, మొత్తం ఎంత అవుతుందండి? 10 + 2 12. అంటే సుమారుగా మనకు ఒక సంవత్సరం నుంచి సంవత్సరం పైన 13 నెలల కాలం పడుతుంది. మనం ఎప్పుడైతే pig farming స్టార్ట్ చేస్తామో ఫస్ట్ ప్రొడక్షన్ మనం సేల్ చేసుకోవాలంటే ఏది కటింగ్కి. లేదు మనం కూడా మనము పిల్లలు ఒక 3 నెలలు పెంచుకొని 3 నెలల పిల్లల్ని మనం అమ్ముకోవాలంటే ఆ డ్యూరేషన్ అనేది తగ్గిపోతుంది. 4 3 7 + 2 9 నెలల్లో మనము ఫస్ట్ ప్రొడక్షన్ అనేది అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా వాళ్ళు గైడ్లైన్ చేస్తున్నారు. నా దృష్టిలో ఏంటంటే ఎప్పుడైతే మనము 2 నుంచి 3 నెలల పిల్లలు అంటే 3 నెలల వయసులో పిల్లల్ని మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకొని తెచ్చుకున్నట్టయితే మన దగ్గర ఇంకొక 3 నెలల కాలం ఉంటుంది. ఆ 3 నెలల కాలంలో మనకు అది ఆ పిగ్ అనేది మనకు టైం అవుతుంది. అంటే మనకు దోస్తాన అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు దాని బిహేవియరు మన బిహేవియరు ఈ రెండు మన ఫ్రెండ్షిప్ అనేది ఏర్పడుతుంది. ఏర్పడ్డప్పుడు రేపొద్దున డెలివరీ టైంకి వచ్చి డెలివరీ అయ్యేటప్పుడు ఆ పిగ్లెట్స్ తీసేటప్పుడు అంటే పంది పిల్లలు తీసేటప్పుడు డెలివరీ టైంలో మనం చేత్తోటి తీయడానికి అవకాశం ఉంటుంది, దాన్ని క్లీన్ చేయడానికి అవకాశం ఉంటుంది బట్టతోటి. వాటికి పాలు తాపేటప్పుడు వాటి పళ్ళు కట్ చేసేటప్పుడైనా అంటే పాలు తాగేటప్పుడు మనం చనుమొనలు పట్టుకొని పిల్లలకు పాలు పట్టించేటప్పుడు కూడా పంది మనల్ని ఏమనదు, పెద్ద పంది. ఎందుకు అంటే మనతోటి దాని సహవాసము ఒక 5 నుంచి 6 నెలలు దోస్తాను ఉంది మనకు, మన దగ్గర పెరిగింది కాబట్టి దాని బిహేవియర్ ఎట్లయిపోతుంది, మనకు ఫ్రెండ్లీగా ఉంటుంది. ఫ్రెండ్లీ ఉన్నప్పుడు మనం చేసే ప్రతి చర్యకు అది రియాక్షన్ ఉండదు, ఆ నమ్మకం వస్తుంది, వీళ్ళతోటి నాకు ఇబ్బంది లేదు అన్నప్పుడు మనకు అక్కడ ఫామ్ మెయింటైన్ చేసేటప్పుడు ఇబ్బంది కాదు. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్తారు. నేను చెప్పేది ఏంటంటే సహజ సిద్ధంగా వాటికి ఏవైతే లక్షణాలు ఉంటాయో ఆ లక్షణాలని మనము ఆర్టిఫిషియల్గా చేసి అయితే చెడగొట్టలేము, మనం కల్పించలేము. సహజ సిద్ధంగా ప్రతి తల్లికి ఒక భయం ఉంటుంది, దాని పిల్లల్ని ఎవరన్నా ఏమైనా చేస్తారేమో అని. ఎప్పుడైతే మన మీద నమ్మకంతో ఉంటుందో అప్పుడు అది ఏమనదు, దానికి ఒక నమ్మకం విశ్వాసం అనేది ఏర్పడుతుంది. ఈ విధంగా pig farming చేసుకోవచ్చు అండి. ఓపెన్ రేంజ్లో చేసుకోవచ్చు, మనకున్న వసతిని బట్టి క్లోజ్ రేంజ్లో చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనం ఊరికి కొంచెం దగ్గరలో ఉన్నప్పుడు మనం చేయాల్సిన జాగ్రత్త ఏంటంటే నేను లాస్ట్ టైం pig farming చేసిన దానికి ఈసారి pig farming స్టార్ట్ చేసినప్పుడు ఒక మిస్టేక్ చేసినాను నేను లాస్ట్ టైం. ఏంది అంటే మన లిట్టర్ మేనేజ్మెంట్ అప్పుడు మన షెడ్ ఇదంతా క్లీన్ చేసుకునేటప్పుడు ఒక స్లోప్ పెట్టినాం మేము. అంటే మొత్తం షెడ్లో ఎక్కడ కడిగినా కానీ ఒక ఎడ్జ్కి వచ్చి బయటికి పోయేటట్టు మనం రెగ్యులర్గా పైప్ వేసి వాటర్ తోటి క్లీన్ చేస్తుండే. ఈ లిట్టర్ అంతా పోయి భూమి మీద పడ్డప్పుడు అక్కడ జరిగిన మిస్టేక్ ఏమైంది అంటే ఈగలు వచ్చేసి గుడ్లు పెడతాయండి దాని మీద, లిట్టర్ మీద, తడి పొడి వాతావరణంలో. కాబట్టి మనం లిట్టర్ మేనేజ్మెంట్ అప్పుడు మనం ఒక సంపులాగా క్రియేట్ చేసుకోవాలి. మనం ఏదైతే మనం మనుషులకు సెప్టిక్ ట్యాంక్ వాడుతున్నామో అదేవిధంగా వీటికి కూడా ఒక సెప్టిక్ ట్యాంక్స్ కొట్టి రింగులు వేసేసి ఆ పైప్ లైనింగ్ దాంట్లోకి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే లిటర్ మేనేజ్మెంట్ ఎక్కడ కడిగినా కానీ షెడ్డులో వాటర్ కానివ్వండి, లిటర్ కానివ్వండి, మొత్తం కరిగిపోయి దాంట్లో పడుతుంది. ఒక సర్టెన్ పీరియడ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మనము ఈ సెప్టిక్ ట్యాంక్ క్లీనర్లు ఉంటాయి, దాంతో కూడా మనం ట్యాంక్ క్లీనింగ్ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇట్లా చేయడం వల్ల లాభం ఏంటంటే అసలు మన దగ్గర పందుల ఫామ్ పెడుతున్నాం అనేది నడుస్తున్నది అనేది కూడా ఎవరికి తెలియదు. ఈ మేనేజ్మెంట్ చేసుకోవడం వల్ల అది ఎవరికి అర్థం కాదు. ఎందుకంటే దగ్గరకు వచ్చి చూస్తే తప్పితే మన దగ్గర pig farming ఉందనేది తెలియదు. నా దగ్గర చాలామంది ఆశ్చర్యపోయినారు అట్లా. ఫుడ్ విషయానికి వచ్చేసరికి రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ఏంటంటే మనకు రోజు రోజువారీ దొరికే ఫుడ్. రోజువారీ దొరికే ఫుడ్ ఏంది, మనకు హోటల్ వేస్ట్ కానివ్వండి, లేకపోతే హాస్టల్స్ వేస్ట్ కానివ్వండి, లేకపోతే కూరగాయల వేస్ట్ కానివ్వండి, ఇవి ఉంటాయి. వీటిల్లో ఒక రకంగా లాభం ఉంటుంది, ఒక రకంగా కొద్దిగా నష్టము ఉంటుంది. లాభం ఎప్పుడు ఉంటుందంటే ఏ రోజు భోజనము ఆ రోజు. ఇప్పుడు మనుషులు ఉన్నారు సార్, ఇప్పుడు మనుషులు ఏం చేస్తారు, ఏ రోజు భోజనం ఆ రోజే వండుకుంటారు. చల్లగా ఉంది అంటే పొద్దున పొద్దున, రాత్రి రాత్రి వండుకుంటారు. మరి మనకంత జాగ్రత్త ఉన్నప్పుడు మనం పెంచే పందులకు ఎందుకు ఉండదు జాగ్రత్త? వాటి ఫుడ్ మేనేజ్మెంట్ అప్పుడు కూడా ఫ్రెష్ ఫుడ్ ఇవ్వడం అనేది చాలా ముఖ్యము. ఆహారం కానివ్వండి, నీళ్లు కానివ్వండి, ఫ్రెష్గా ఉండాలి. మన ఓన్ ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాం మనము. రైస్ కానివ్వండి, గోధుమలు కానివ్వండి, రాగులు, సజ్జలు ఇట్లాంటి తక్కువ రేట్లో వచ్చే మక్క ఇవన్నీ గ్రైండ్ చేయించేసి వీటితో ఒక గట్కలాగా ఉండి ఆ గట్క మాత్రమే నేను వీటికి వేస్తా. నా దగ్గర ఆరోగ్యంగా ఉన్నాయి కదా. చాలామంది ఏం చేస్తారు, ఈ కమర్షియల్ ఫార్మింగ్లో డ్రై ఫీడ్ వాడతారు. డ్రై ఫీడ్ వాడటం వల్ల ఒక రకమైన మంచిదే. ఇప్పుడు వాళ్ళు వాడే డ్రై ఫీడ్ని నేను పౌడర్ ఫామ్లో లేకపోతే రవ్వ ఫామ్లో చేసి నేను కుక్ చేసి వేస్తున్నా, నేను బాయిల్ చేసి వేస్తున్నా, వాళ్ళు డ్రై ఫీడ్ వేస్తున్నారు. డ్రై ఫీడ్కి బాయిల్డ్ ఫీడ్కి ఏం తేడా ఉంటుంది? డ్రై ఫీడ్ మనకు అరగడానికి కొద్దిగా టైం పడుతుంది. ఈ బాయిల్డ్ కుక్డ్ ఫుడ్ అరగడానికి ఏంటంటే తక్కువ టైం పడుతుంది. అన్నప్పుడు అది ఎక్కువ మోతాదులో తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాన్ని తక్కువ మోతాదులో తీసుకుంటుంది, అది అరగడానికి టైం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు డైలీ అంటే సార్ మనం వాటికి చేసే హ్యాబిట్ని బట్టి డైలీ 1 టైం వేయచ్చు, 2 టైమ్స్ వేయచ్చు. జనరల్గా ఏంటంటే నేను నా పిగ్స్కి ఎట్లా నేను అలవాటు చేసిన అంటే ఓన్లీ 1 టైం, ఈవినింగ్ టైం మాత్రమే వేస్తా. ఈవినింగ్ కూడా ఎందుకు ఎంచుకున్నాను అంటే ఎప్పుడు కూడా మనిషి పెరగడానికి కానీ జంతువులు పెరగడానికి కానీ అనువైన టైం ఏంటంటే రాత్రిపూట టైము. ఎప్పుడైతే కడుపు నిండా తిని రాత్రిపూట విశ్రాంతి మోడ్లో ఉంటాయి కాబట్టి, అన్నీ రెస్ట్ మోడ్లో ఉంటాయి కాబట్టి ఆ టైంలో గ్రోత్ అనేది వస్తుంది. అన్నప్పుడు ఏం చేయాలో, సాయంత్రం కడుపు నిండా పెట్టాలి వాటికి. దానివల్ల ఏమవుతుంది అంటే దాని అరుగుదల అనేది 9 గంటల 10 గంటల వరకల్లా దానికి అరుగుతుంది. వచ్చిన ఎనర్జీ ఒంటికి బట్టి అది ఆరోగ్యంగా ఉంటుంది. మళ్ళీ రేపు ఈవినింగ్ వరకు కూడా అది ఎటువంటి ఫుడ్ని ఆశించదు. అది నేను వన్ టైం ఫీడింగ్ చేస్తాను. చాలామంది ఏంటంటే మార్నింగ్ కొంచెం ఈవినింగ్ కొంచెం అని 2 టైమ్స్ ఫీడింగ్ చేస్తారు. ఫీడింగ్ అనేది మనం అడ్జస్ట్మెంట్ చేసేదాన్ని బట్టి. కడుపు నిండా ఒకసారి తింటే మళ్ళీ సాయంత్రం వరకు ఆకలి కాదు. వాటికి వాటర్ ఒకటి ఉంటే చాలు, రెస్ట్ మోడ్లో ఉంటాయి కాబట్టి. ఒకటి ఏంటంటే మనం గమనించాల్సింది, ఈ పందిలో ఇది మ్యాక్సిమం 24 గంటలు ఉంటే సుమారుగా 15 నుంచి 16 గంటలు నిద్రపోతుంది. ఇది 15 to 16 hours నిద్రలోనే వెళ్ళిపోతుంది దానికి మ్యాక్సిమం. కాబట్టి ఒకటే ఒక జీవి అంటే వేరే జంతువులతో పోల్చుకుంటే ఈ గ్రోత్ విషయంలో పంది ఒకటి మాత్రమే రోజులో 3 కిలోలు తిని సుమారుగా 900 నుంచి 1 కిలోగ్రామ్ వరకు పెరుగుతుంది, 1 kg వరకు పెరుగుతుంది. ఇప్పుడున్న రిక్వైర్మెంట్కి ఇప్పుడు భారతదేశం మొత్తంలో చూస్తే ఇంతకుముందు మీట్ ప్రొడక్షన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. కేవలం కొన్ని నార్త్లో కొన్ని ప్లేసెస్, తెలంగాణ ఆంధ్రాలో పర్టికులర్గా చూస్తే మొత్తం స్టేట్ మొత్తంలో ఒక 10-15 యూనిట్లు మాత్రమే మెయింటైన్ అయ్యేవి. ఇప్పుడు ర్యాపిడ్గా ఈ యూట్యూబ్ వల్ల కానివ్వండి, లేకపోతే నిరుద్యోగ యువత వల్ల కానివ్వండి, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అని చెప్పి ఒక స్కీమ్ తీసుకొచ్చి ఈ నిరుద్యోగ యువతని ఈ ఇటువైపు అంటే వ్యవసాయ రంగం, వ్యవసాయ అనుబంధ రంగాల వైపు వాళ్ళని మొగ్గు చూపాలి. చదువుకున్న ప్రతి ఒక్కనికి ఉద్యోగం రాదు, అదైతే వాస్తవము. ఇప్పుడు నేను వృత్తిపరంగా నేను న్యాయవాదిని. గడిచిన 23 సంవత్సరాల న్యాయ వృత్తిలో నాకు అనుభవం ఉండి కూడా నేను ఫార్మింగ్ వైపే మొగ్గు చూపినాను. ఎందుకంటే ఇక్కడ మనకు ఫార్మింగ్ వైపు వచ్చినప్పుడు మన ఇష్టపూర్వకంగా చేయొచ్చు. ఈరోజు మనకి ఇష్టం ఉంది, మనకు ఓపిక ఉంది, 24 గంటల్లో 10 గంటలు కష్టపడండి. మనకు చేత కాలేదు 5 గంటలు కష్టపడి 5 గంటలు వేరే వాళ్ళకు వర్క్ చెప్పండి. ఒక స్వేచ్ఛ అనేది ఉంటుంది, ఒక లిబర్టీ అనేది ఉంటుంది, స్వతంత్ర నిర్ణయం తీసుకోవడానికి అనేది ఉంటుంది. కష్టమైన నష్టమైనా మనం చేసే శ్రమ, పని, ఆలోచనని బట్టే లాభాలు ఉంటాయి. కాబట్టి నేను ఇట్లా ఎంచుకున్నాను. నేను ఒక యూనిట్ కంటే అండి ఇప్పుడు స్టార్టింగ్లో ఏదైతే ఫస్ట్ లాక్టేషన్ అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ పీరియడ్ ఉంటుందో అప్పుడు అది 4 నుంచి 6, 7 వరకు మాత్రమే పిల్లలు ఇస్తుందండి. ఎప్పుడైతే దాని ఏజ్ పెరుగుతూ ఉంటుందో, ఏజ్ పెరిగినప్పుడు ఏంటంటే దాంట్లో గర్భసంచి వ్యవస్థ కానివ్వండి, దాంట్లో ఉన్నటువంటి ఈ దానికి ప్రొడక్షన్ వ్యవస్థ అనేది మంచిగా పెరుగుతుంది. అది పెరిగినప్పుడు ఆటోమేటిక్గా సెకండ్ టైం 8 వేస్తుంది, 10 వేస్తుంది, 12 వేస్తుంది. అట్లా ప్రతిసారి 12, 14 పిల్లలు వేసే పందులు కూడా ఉన్నాయి. ఎప్పుడు వేస్తుంది అది?
దానికి లోపల సిస్టమ్ అనేది డెవలప్ కావాలి. సిస్టమ్ అనేది కొత్తగా డెవలప్ అయ్యే వాటిలో 6 నుంచి 8 పిల్లలు వేస్తాయి స్టార్టింగ్లో. సంవత్సరానికి మనకు సుమారుగా మినిమం అయితే 2 ఈతలు అండి, మ్యాక్సిమం 3 ఈతల అవకాశం ఉంటుంది. ఇప్పుడు వేరే వాటికి చూసుకుంటే, ఇప్పుడు గొర్రెలు, మేకలు వీటి సాదే వాళ్ళు చూసుకుంటే సంవత్సరం మొత్తంలో మనకు 2 నుంచి 4 పిల్లలు మాత్రమే వస్తాయి వాళ్ళకు. అదే మనకు ఒక పంది చూసుకుంటే సంవత్సరం మొత్తంలో మనకు ఒక 2 సార్లు ఈనా కానీ ఫస్ట్ టైం 8 వేసి సెకండ్ టైం మనకు 10 పెట్టుకున్నా 18, 18లో ఒక 3 4 మోటాలిటీ లాగా తీసేసిన ఒక 15 పిల్లలు పెట్టుకోండి. 15 పిల్లల్ని కేవలం మనం కటింగ్ ఉద్దేశంతో మాత్రమే అమ్మినప్పుడు ఎంత వస్తుంది మనకు వెయిట్? మినిమం 80 నుంచి 100 kgs వరకు వెయిట్ పుటప్ అవుతుంది. అన్నప్పుడు ఎంత అవుతుంది మనకు? 1.5 టన్ అవుతుంది. అంటే ఒక పంది నుంచి వచ్చేటువంటి ప్రొడక్షన్ని మనం ఒక సంవత్సరం పాటు మెయింటైన్ చేస్తే 1.5 టన్ వరకు మనం దాంట్లో తీయచ్చు. ఇప్పుడున్న రేట్ ఏంది మార్కెట్లో? 1.5 టన్. ఎందుకంటే ఒక పంది 100 kgs యావరేజ్గా 90 నుంచి 100 kgs వేసుకోండి, 90 kgs వేసుకోండి, నష్టమేముంది? 90 kgs వేసుకుంటే ఒక 10 పందులకి ఎంత అవుతుంది? 900 కిలోలు, అంటే టన్నుకు కొంచెం తక్కువ. నెక్స్ట్ది వచ్చేసి 450 కిలోలు. ఈ రెండు జోడిచ్చేసి ఎంత అవుతుంది? సుమారుగా మనకు 1300 నుంచి 1400 కిలోలు. ఈ 1300 కిలోలకు మనం మార్కెట్ రేటు 200 నడుస్తున్నది ఇప్పుడు. 160, 170 లాగా వేసుకోండి, తక్కువ వేసుకోండి. ఎప్పుడు కూడా తక్కువ నుంచి పోయినప్పుడు ఆనందం ఎక్కువ తాకుతుంది. మనము పేపర్ రేటు కన్నా లేకపోతే మార్కెట్ రేటు కన్నా ఊహలు ఎక్కువ ఉంటాయి. చాలామంది నిరుత్సాహపడేది, లాస్ అయ్యేది ఎక్కడంటే ఊహాజనితమైన జీవితం వద్దు. వాస్తవం ఏముంది, వాస్తవం కన్నా కొంచెం తక్కువ ఆలోచించి పని చేయండి, తక్కువగా ఆలోచించి ఎక్స్పెక్ట్ చేయండి. చేసినప్పుడు ఎక్కువ వచ్చినప్పుడు ఆనందం ఎక్కువ అవుతుంది. అరే నేను 100 రూపాయలు అనుకున్నా 120 రూపాయలు వచ్చినాయి, 150 వచ్చినాయి, ఓకే I'm successing, నేను సక్సెస్ అవుతున్నా, నేను ఇంకా చేయగలుగుతా అనేది మనకు హుషారు అనేది వస్తుంది. ముందు ముందే 250 వస్తాయి, 300 వస్తాయి, ఎవడో చెప్పినాడు యూట్యూబ్లో 250 వస్తాయంటే 1500 కిలోలు ఇంటూ 250 కొట్టండి ఎంత అవుతుంది? ఆ క్యాలిక్యులేషన్లో పోవద్దు. ప్రాక్టికాలిటీ వేరు, మనకు యూట్యూబ్లో చూసేది వేరు. ఇది కూడా అంతే, pig farming అనేది ఒక హైప్ చేసినారు, మంచిదే. ప్రొడక్షన్ పిగ్కైతే మీట్ డిమాండ్ ఉంది, దాంట్లో ఎటువంటి అసత్యం అయితే లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో నెంబర్ ఆఫ్ యూనిట్స్ అనేది పెరిగినాయి, pig farming చేసే వాళ్ళు పెరిగినారు. ఎప్పుడైతే కరోనా వచ్చి పోయిందో, పోయినప్పుడు ఏదైతే డాక్టర్లు సజెస్ట్ చేసినారో నాటుకోళ్ళ వ్యాపారం బాగుంటుంది, నాటుకోడి తింటే ఇమ్యూన్ సిస్టమ్ అనేది బాగా డెవలప్ అవుతుంది అనేది ఒకటి ప్రాపగాండా నడిచింది. ప్రాపగాండా ఏముంది, అది వాస్తవం. అది నా దగ్గర కూడా నాటుకోడి ఫార్మింగ్ ఉంది కాబట్టి చెప్తున్నాను. అది దాన్ని పట్టుకొని చాలామంది మొత్తం నాటుకోళ్ళ వ్యాపారమే చేసినారు. ప్రతి ఊర్లో, ప్రతి మండలంలో, ప్రతి గల్లీలో కూడా నాటుకోళ్ళు ఉత్పత్తి చేసే వాళ్ళ సంఖ్య పెరిగింది. పెరిగేసరికి ఏమవుతుంది, అమ్ముకోవడం కూడా ఒక పెద్ద స్కిల్. నువ్వు ఎంత చదువుకున్నావు, నీకు ఎంత తెలివి ఉంది, నీకు ఎంత వస్తుంది అనేది కాదు. నువ్వు పెంచిన దాన్ని నువ్వు సకాలంలో సరి అయిన మార్కెట్లో నువ్వు అమ్ముకోగలిగినవా, అప్పుడు నువ్వు సక్సెస్ అవుతున్నట్టు.